వృషభ రాశి వారికి ఈ వారంలో సానుకూలమైన గ్రహస్థితులే ఉన్నాయి. ప్రత్యేకించి ఈ వారం చివరిలో గురుబలం అనేటువంటిది కొంత తగ్గుతుంది. అలా తగ్గినా కూడా రవి యొక్క బలం పెరుగుతుంది. ఇప్పటి వరకు యోగించేటువంటి గ్రహాల యొక్క సంఖ్యను చూస్తే గురుడు, శనేశ్వరుడు, రాహువు, చంద్రుడు, షష్ఠ స్థానమందు కుజుడు, షష్ఠ బుధుడు, పంచమ స్థానమందు శుక్రుడు, దాదాపుగా 7 గ్రహాలు యోగిస్తున్నాయన్న మాట మనం మాట్లాడుకున్నాం గత వారంలో. ఈ వారంలో ఒక బలం తగ్గుతుంది, అంటే గురుబలం తగ్గిపోతుంది ఈ వారం చివరిలో. అప్పుడు రవి యొక్క బలం దీనికి యాడ్ అవుతుంది. అంటే వృషభ రాశి వారి యొక్క స్థితిగతుల్లో ఈ వారంలో ప్రత్యేకించి ఏ విధమైనటువంటి మార్పు లేదు. ఇంకా చెప్పుకోవాలంటే వారం చివరికి ఒక అరుదైనటువంటి సంఘటన జరుగుతుంది. 18వ తారీఖుకి కానీ గురుడు మారరు, 17వ తారీఖు నాడే రవి మారి మొత్తంగా 8 గ్రహాలు అనుకూలిస్తాయి. చూడండి, రెండవ స్థానమందు గురుడు, లాభస్థానమందు శనేశ్వరుడు, దశమమందు రాహువు, షష్ఠ స్థానమందు కుజుడు, షష్ఠమందు బుధుడు, పంచమ స్థానమందు శుక్రుడు, చంద్రుడు తృతీయ స్థానమందు, ఆరవ స్థానమందు రవి. అంటే ఒక్క కేతువు మినహాయించి 9 గ్రహాలలో 8 గ్రహాలు యోగిస్తూ ఉన్నటువంటి ఏకైక రాశి వృషభ రాశి. అంటే ఎంత అద్భుతమైనటువంటి స్థితిలో వారు ఉన్నారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి.